గౌరవనీయులైన MLA గారు రాకేష్ రెడ్డి గారి పైన ఇక్కడ కొందరు దుర్మార్గులు నాయకులు అనుచిత వాక్యాలతోని ఏదో వాళ్లకు నోటికి వచ్చిన మాటలు రాసి పోస్టర్లు అంటేసి మా MLA గారిని బదనాం చేస్తున్నారు. దమ్ముంటే ధైర్యం ఉంటే పరిపాలన చేస్తున్నటువంటి ఇప్పుడు ఉన్న ప్రభుత్వం మీద వాళ్ళు మాట్లాడాలా, అదే పోస్టర్ ప్రభుత్వం మీద వేయాలా? వాళ్ళు ఎన్ని వాగ్దానాలు చేసిరు, 6 మాటలు ఇచ్చిర్రు, అది మాపి ఇది మాపి రుణమాపి బంగారము ఏదో ఏదో ఇచ్చిర్రు. దాని మీద మాట్లాడి ప్రభుత్వం మీద మాట్లాడి ప్రభుత్వం మీద పోస్టర్లు వేసి ప్రభుత్వం మీద విరుచుకుపడితే దానికి అర్థం ఉన్నది. కానీ మరి ప్రతిపక్షంలో ఉన్న MLA మీద నువ్వు అది వేయలే ఇది వేయలే ఏం చేయాలా? వాళ్ళకి ఇంటికి ఏం తక్కువ పడ్డది? అప్పటి దొంగతనం చేసిన పైసలు ఇప్పుడు దొరుకుతలేవా? మరి ఇంకా వాళ్ళకు అప్పుడు ఆ దందాలు ఈ దందాలు గంజాయి దందాలు ఆ దందాలు ఈ దందాలు చేసిన పైసలు ఇప్పుడు దొరుకుతలేవా? మరి ఇప్పుడు ఏం తక్కువ పడ్డది? వాళ్ళకి ఏ దందాకు అడ్డం వచ్చిండు MLA? దాని మీద అంటే దాన్ని మేము కుల్లా రూట్ క్లియర్ చేసి ఇస్తాం. ఆ ప్రభుత్వం వారి కూడా కాలు మొక్కు, ఒక పోలీసు వాళ్ళకి కాలు మొక్కు మేము క్లియర్ చేసి ఇస్తాం. ప్రభుత్వం మీద మాట్లాడడం, ప్రభుత్వం మీద విరుచుకుపడడం చేసుకోరి. ప్రతిపక్షం మీద విరుచుకుపడితే ప్రతిపక్షంలో ఏముంటుందో తెలుసు. ప్రజలు ఇలా తెలివైన వాళ్ళు, మీరు ఏదో అంటేసినంత మాత్రాన ఏమి జరగదు. ప్రజలు ప్రతి ఒక్కటి అనుక్షణము అన్నీ చూస్తున్నారు, అన్ని వీక్షిస్తున్నారు, అన్ని మీద వాళ్ళకు అవగాహన బాగుంటుంది. ప్రజల్ని తక్కువ అంచనా వేయకూడదు. దుర్మార్గులాల మీరు ఇద్దరు ముగ్గురు ఏమంటే nandipetలో రౌడీ రాజకీయం ఏర్పడ్డది, రాయలసీమ మారుతున్నది. ఇంతకుముందు మంచిగా ఏ ప్రభుత్వం ఉన్నా, ఏ పరిపాలన ఉన్నా, ఏ లీడర్లు ఉన్నా ఎవరికి ఎవరు ఒక మాట అనుకోలే, ఏ తిట్టుకోలే, ఏ కొట్టుకోలే, ఎవరిపైన ఒక్క వాగ్దానాలు చేసి తిట్టుకున్న మాటలు లేవు. మైకులలో కూడా కనీసం పేర్లు ఎత్తి కూడా ఏనాడు కూడా మాట్లాడాలి. అటువంటి తీసేసి దుర్మార్గమైన రాజకీయం చేస్తున్నారు. ఈ రాజకీయం ఇటువంటి వ్యవస్థకు మంచిది కాదు. దయచేసి ఇప్పటి నుంచి విడనాడి మంచిగా ప్రశాంతంగా బతకడం, ప్రశాంతంగా పరిపాలన చేయడం, చేతనే సేవలు చేయండి. దయచేసి చేతనైతే సహాయం చేయండి. కానీ అనవసరంగా మత కల్లోలు కానీ లొల్లీలు కానీ పుట్టియకండి. మీ అందరికీ దయచేసి చెప్తున్నాం. జై భారత్ మాతాకి జై.